Telangana paper చదివే ప్రయత్నం చేద్దాం. గట్టి పేపరే, గట్టి వార్త రాసుకొచ్చిండుగా. ఇక రేవంత్ రెడ్డి గుండెలో పిడుగుపడ్డట్టు అవుతుంది ఇప్పుడు. రేవంత్ రెడ్డి గుండెలో పిడుగుపడ్డట్టు అవుతుంది. అవసరమైతే రేవంత్ రెడ్డికి హార్ట్ స్ట్రోకే వచ్చినంత పని అవుతుంది ఇక ఈ వార్త. అట్లా రాసుకొచ్చిండు మరి, అట్లా రాసుకొచ్చిండు ఈ వార్త. ఏంది ఈయన ఒకటే ఫోన్లు చేస్తాండు ఎవరు? హలో, ఎవరండి? మార్నింగ్ న్యూస్లో ఉన్నాం.
హలో
ఎవరండి?
హలో,
ఎవరండి?
లైవ్ అండి ఇది?
అవునండి, అవునండి,
సార్ అది ఏం లేదు, Chiluka Praveen గారేనా?
అవునండి.
మంచిది సార్, నమస్తే అండి. నేను మీ అభిమాని అండి.
Thank you అండి.
సార్ విషయం ఏంటంటే నేను చెప్పేది, ఒక హ్యాండిక్యాప్స్ కానీ వికలాంగుల గురించి ఎవరు ఏమీ మాట్లాడతలేరు. మన రేవంత్ రెడ్డి గారు రాగానే 6,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పిన వాళ్ళు ఇంతవరకు ఏం మాట్లాడతలేరు. 6,000 వస్తాయేమో అని నిజంగా చాలా బాధగా చూస్తున్నారు అందరూ.
అవునవునండి.
దాని గురించి టాపిక్ మాట్లాడండి సార్, మీలాంటి వాళ్ళు మాట్లాడుతున్నాను
అయితే మాట్లాడినామండి మేము డే వన్ నుండే మాట్లాడుతున్నాం, వికలాంగుల కోసం మాట్లాడుతున్నాం, అన్ని వర్గాల ప్రజల కోసం మాట్లాడుతున్నాం. కానీ ఇది మనం మాట్లాడే సందర్భంలో మనం మాట్లాడమే తప్పించి ఇప్పటికిప్పుడు మనం ప్రజాభవన్కి పోయి ఆయనను గల్లాబట్టి ఎందుకు ఇవ్వలేదని అడగలేం.
సార్.
ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ప్రశ్నించడమే తప్పించి గొడవలకు దిగే అవకాశం ఉండదు.
అది
కాబట్టి తప్పకుండా మళ్ళీ మాట్లాడతాం. ఆ మేనిఫెస్టోలో ఇచ్చిండ్రు మీకు ఆల్రెడీ.
కొంచెము వాస్తవానికి వికలాంగులు అంటే అసలు ఏ ప్రపంచాన్ని చూడలేని మనుషులు ఉన్నారండి. రెండు కాళ్ళు లేక, రెండు చేతులు లేక, తర్వాత కళ్ళు లేక.
అవునండి, అవునండి, అవును, అవును,
ఇప్పుడు అన్ని కాళ్ళు చేతులు మంచిగా ఉన్న వాళ్ళ గురించి ఏదైనా కష్టం చేసుకున్నా బతకగలుగుతారు, కానీ ఒక వికలాంగులు అనేటోళ్ళు బతకాలంటే చాలా కష్టం సార్.
అవునండి.
ఒక నేను వికలాంగుని సార్, అందుకని మాట్లాడగలుగుతున్నా.
అరే అరే, ఎక్కడండి మీది?
ఒకప్పుడు మాది వచ్చేసి రంగారెడ్డి జిల్లా ఎంజాల్ అండి.
ఓకే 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 అండి.
రంగారెడ్డి జిల్లా ఎంజాల్ నుంచి మాట్లాడుతున్నా.
ఇప్పుడు ప్రస్తుతం ఎంత వస్తుందండి? ఇప్పుడు వస్తున్నాయా కనీసం వచ్చేటి అన్న?
ప్రస్తుతానికి 4,000 రూపాయలు వస్తుంది సార్.
ఓకే.
ప్రస్తుతానికి 4,000 రూపాయలు వస్తుంది. అంటే ఇంతకు ముందు సార్ కూడా 1,000 రూపాయలు పెంచాడు ఎలక్షన్స్ ముందే,
అవునవునవును, 3000 నుండి 4000 చేసింది కదా.
4,000 చేసిండు.
ఓకే.
ఇప్పుడేమో ప్రెసిడెంట్ రాగానే 6,000 రూపాయలు ఇస్తామన్నారు సార్. మరి ఇంతవరకు అసలు ఏ మీడియా కానీ ఏ సోషల్ మీడియా కానీ అసలు ఈ టాపిక్ ఎత్తట్లే వికలాంగుల గురించి మాత్రం.
అయితే మీరు చూడకపోవచ్చు, నేను 2 నెలల క్రితమే మాట్లాడిన దీని మీద. వికలాంగులకు 6000 రూపాయల పింఛన్ ఇస్తామన్నారు మీరు, అది నెరవేర్చాలని మాట్లాడినాము.
అవును సార్,
మళ్ళీ కూడా మీరు దృష్టికి తీసుకొచ్చింది కాబట్టి తప్పకుండా దీని మీద మాట్లాడతాము. ప్రస్తుతం అయితే ఏ నెల పడుతుంది? నెలలో ఏ రోజు పడుతుందండి? ఏ తారీఖు వరకు పడుతున్నాయి ఇవి?
ఇంచుమించు 25వ తారీఖు, 24, 25, 26 తారీఖులలో పడుతున్నాయండి.
అంటే ఈ నెల రాలేదు ఇంకా.
ఇంకా రాలేదు సార్, ఇప్పుడే రాదు.
అంటే ఈ నెల అయిపోయే ముందే ఇస్తాను, నెల అయిపోయే ముందే ఇస్తాను.
ఇప్పుడు రాదన్న సంగతి కూడా ఫిక్స్ అండి అది.
అంతేనండి.
ఓకే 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 అండి, తప్పకుండా అండి, మేము తప్పకుండా
దీని గురించి మీరు ప్రశ్నించాలా? 4 సార్లు మీరు చెప్తేనే పెద్దవాళ్ళ దృష్టి కూడా పోతా ఉంటాయండి ఇట్లాంటివన్నీ కూడా.
100% అండి. ఇవాళ దీన్ని అవసరమైతే ముఖ్యమంత్రి గారికి కూడా ట్యాగ్ చేస్తుంది, ఇది మీ వాయిస్తో పాటు ట్యాగ్ చేస్తా. 6,000 రూపాయలు మరి వాళ్లకు మీరు హామీ ఇచ్చిండ్లు దివ్యాంగులకు.
అవును sir.
మరి ఇప్పటి వరకు 3 నెలలు అంటే 100 రోజులు గడిచిపోతుంది, ఇప్పటి వరకు వాళ్ళకు 6,000 రూపాయలు ఇవ్వలేదు అనేది తప్పకుండా ముఖ్యమంత్రి గారికి కూడా ట్యాగ్ చేసి ఆయన అడిగే ప్రయత్నం చేస్తాం. మీరు ఫోన్ చేయడం కూడా మంచిదైందండి, నేను వేరే వాళ్ళు అనుకున్నా. Thank you అండి, thank you అండి, thank you, thank you.
Sir sir thank you sir, thank you.
Revanth Reddy గారు, ఇక వికలాంగులు గోసాపడతాను మరి, అది కూడా ఒకసారి చూడండి. కేసీఆర్ 3,000 ఇచ్చిండు, 3,000 నుండి 4,000 కూడా పెంచిండు. మీరు 6,000 ఇస్తా అన్నారు ఏకంగా. 6,000 ఇవ్వని మరి వికలాంగులు అడుగుతుండ్రు. 6,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారో చెప్పుర్రి. ఇక అది మీ మీద ఉన్న బాధ్యత. మీ తమ్మునికి ఎంపీ టికెట్ తర్వాత కానీ ఈ మా సోదరులు, మా వికలాంగులు నువ్విచ్చే 6,000 కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు అనేది ఇప్పుడు ఆయన మాటలలోనే అర్థమైంది, ఒక సోదరుడి మాటలలో. ఈ లోకంలో తిరగలేని వాళ్ళు, వచ్చి అడగలేని వాళ్ళు, నీ మీద ఫైటింగ్ చేయలేని వాళ్ళు, కాబట్టి వాళ్ళని ముంచి పడేద్దాం, వాళ్ళని ఆగం చేసి పడేద్దాం, వాళ్ళు ఎక్కడికి రాలేరు, ఎక్కడ అడగలేరు అనుకుంటే అది నీ భ్రమ. ఒకనాడు వాళ్ళంతా బయటికి వెళ్తే అవసరమైతే ప్రగతి భవన్లోకి వస్తారు, నువ్వు లేకపోతే ఇంకెక్కడున్నా కూడా వస్తారు, వాళ్ళు నిన్ను గుంజుకొచ్చి బయట ఎత్తారు. జాగ్రత్తగా 6,000 రూపాయల పింఛన్ని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయాలని మా U News తరఫున డిమాండ్ చేస్తుంది.